అంటే ప్రహదా గట్టుపోయో బెల్లునా మన కుడియాతే వీర ఓపెన్.
ఈరోజు 42వ డివిజన్లో 10వ బూత్లో అమీన్ నగర పార్క్ అనే పార్క్ని యాక్చువల్గా ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆ పిల్లల ఆనందానికి అద్దులు లేదు. చిన్న పిల్లలు, వాళ్ళకి వేరే ఉండవు, చదువు, ఆటలు, పాటలు. ఆ పిల్లల యొక్క ఇక్కడికి వస్తేనే వాళ్ళ కేరింతలు, వాళ్ళ ఆనందం. అందుకనే నెల్లూరు సిటీలో 47 పార్కులుంటే 40 పార్కులు పూర్తి చేసి ప్రజలకు అంకితం చేశాం. ఇంకొక 7 ఉన్నాయి, అవి కూడా జరుగుతూ ఉన్నాయి. అవి కూడా వీలైనంత వరకు ఈ మంత్ ఎండింగ్ లోపల పూర్తి చేయాలని ఆదేశించాను. అవి కూడా కంప్లీట్ అవుతాయి. అవి కూడా కంప్లీట్ అయితే నెల్లూరు సిటీలో ఉన్న పిల్లలు ఎవరైతే ఆడుకోవటానికి, పెద్దలు వాకింగ్ ప్రతి పార్కులో వాకింగ్ ట్రాక్ పెట్టాం, ప్రతి పార్కులో పిల్లలు జిమ్ పెట్టాం, ప్రతి పార్క్లోనూ పిల్లలు ఆడుకోవటానికి రకరకాల ఆట స్థలాలు పెట్టాము. ఈ విధంగా ఈరోజు నెల్లూరు సిటీలో గౌరవనీయ ముఖ్యమంత్రి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ నెల్లూరు సిటీ అన్ని విధాలు డెవలప్ అవుతుంది. ఈ మధ్య యాక్చువల్గా ఈ 42వ డివిజను, 43వ డివిజను, 41 యాక్చువల్గా రూరల్, వీటన్నిటిలో కలిసి 41లో ఒక మంచి స్కూల్ స్టార్ట్ చేయాలి. ఎందుకంటే ఇదంతా చాలా ఓల్డ్ టౌన్, నెల్లూరుకి ఇది కంప్లీట్గా ఓల్డ్ టౌన్. ఈ ఓల్డ్ టౌన్లో స్థలాలు ఎక్కువ లేవు, ఉండేది చాలా తక్కువ. ఈ పార్కు తీసుకున్న చిన్న పార్కు. అయితే వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అజీజ్ గారు తన ఈ ఏరియాలో నాకు ఏమైనా చేయాలంది, అన్ని డివిజన్లు చేస్తున్నాను కానీ 42, 43లో చేయటానికి ఏమీ లేదు, ఒక పెద్ద పార్క్ కడతామన్నా లేదు, ఒక స్కూల్ కడతామన్నా లేదంటే అప్పుడు యాక్చువల్గా అజీజ్ గారు అన్నారు, వక్ఫ్ బోర్డు స్థలం ఉంది, మీరు కడతానంటే వక్ఫ్ బోర్డు ద్వారా ఇస్తామన్నారు. వెంటనే మేము రావటం ఇక్కడ చూసాం. చూసిన తర్వాత అది 41లో ఉంది. అంటే గౌరవనీయ శాసనసభ్యులు శ్రీధర్ గారి యొక్క రూరల్లో ఉంది. వెంటనే శ్రీధర్ రెడ్డి గారికి ఫోన్ చేసాం. వెంటనే నేనే చేశాను. శ్రీధర్ రెడ్డి 42, 43 కానుక 41 ఉంది, 41 రూరల్, నువ్వు శాసనసభ్యుడివి, అక్కడ ఒక మంచి స్కూల్ కడతాం వక్ఫ్ బోర్డు స్థలాలు అంటే, సార్ వెంటనే కట్టండి సార్, ఆలోచించొద్దని చెప్పడం, వెంటనే ఒక 5 ఎకరాలు దానికి వర్క్ బోర్డులో మార్చేయడం జరిగింది. దానికి అనేకమైన దాతలు ఉంటారు. వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్ కింద రమేష్ అని వాళ్ళ బ్రదర్ యాక్చువల్గా వాళ్ళకి కన్స్ట్రక్షన్ యాక్టివిటీ ఉంది, వాళ్ళని అడగటం, వారు వెంటనే యాక్సెప్ట్ చేయడం జరిగింది. దానికి యాక్చువల్ వర్క్ కూడా స్టార్ట్ చేయమన్నాను. గ్రౌండ్లో వాటర్ ఉందన్నారు, వాటర్ తొలగించే పని ఆల్రెడీ అధికారులు స్టార్ట్ చేశారు. బహుశా వీలైనంత వరకు డిజైన్స్ కూడా మా పాప శరణి, మా కుమార్తె శరణి దానికి సంబంధించిన స్కూల్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో స్కూల్ కోసం డిజైన్లు యాక్చువల్గా 3 డిజైన్లు తయారు